దామిశెట్టి సీనన్న గారి మృతి పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ, తలలో నాలుకగా ఉన్నటువంటి దామిశెట్టి సీనన్న ఈరోజు మన మధ్యలో లేకపోవడం మన చాలా దురదృష్టకరం. మనకే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ఇంకా తీరని లోటు. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, వాళ్ళ కుమారులు దామిశెట్టి సురేష్ గారికి, దామిశెట్టి సుధీర్ గారికి, సోదరులు మల్లికార్జున గారు, అదేవిధంగా పూర్ణయ్య గారు, ప్రసాదరావు గారు, వాళ్ళ అమ్మగారికి, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా మేమంతా కూడా సంతాపం తెలియజేసుకుంటూ, భగవంతుడు వాళ్ళకి మనోధైర్యాన్ని ఇస్తూ వాళ్ళకి ఆయన లేని లోటు తీర్చే విధంగా భగవంతుడు అంతా కూడా వాళ్ళ పట్ల కరుణ కరుణించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, సేనన్న అనేది కావలి నియోజకవర్గ చరిత్రలోనే కాకుండా నెల్లూరు జిల్లాలోనే ఒక మకుటం లేనటువంటి, ఒక కపటం లేనటువంటి అందరి మనిషిగా రాణించినటువంటి ఒక రాజకీయ నాయకుడు కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా అజాత శత్రు అనేటువంటి ఒక పేరు ఉంది కావలి నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ. వారి పట్ల మాకు కూడా అనుబంధం ఉండడం మాకెంతో గర్వకారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వారి లేని లోటు ప్రతి ఒక్కరికి కూడా లోటు, కావలి నియోజకవర్గానికి కాకుండా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా లోటు అని కూడా చూసాం తెలియజేసుకుంటూ, మరొకసారి భగవంతుడు ఆయనకి స్వర్గప్రాప్తిని కలగజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మనోధైర్యాన్ని భగవంతుడు ఇవ్వ ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కారాలతో సెలవు.